ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నారాయణ. గురుబంధువుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. సద్గురు శ్రీ పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారిని అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఆవ ఆరోగ్య విషయమే ఏ విధంగా ఆజ్ఞాపించారు, శ్రీ సుబ్బరామయ్య మాస్టర్ గారు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి ఆజ్ఞను ఎలా ఆచరించారు అన్నది ఈ లీల ద్వారా మనకు తెలుస్తుంది. వీరికి శ్రీ పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారికి ఆయాసం కదా, వారికి ఏ పదార్థాలు తింటే వస్తుందో అనేది తెలి తెలిసేది కాదు. వీరికి ఒకరోజు స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో సుబ్బరామయ్య మాస్టర్ గారు ఒక చెట్టు మీద ఉన్నారు. వారి చేతిలో ఒక డబ్బా ఉంది. ఆ డబ్బా నిండా ఆయిల్ ఉంది. ఆ ఆయిల్తో ఆ చెట్టు మీద జల్లుతున్నారు. దానికి ఒక పది అడుగుల దూరంలో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు అగ్నిగుండం ముందు కూర్చొని ఉన్నారు. చెట్టు మీద ఉన్న సుబ్బరామయ్య సార్ వైపు చేయి చూపిస్తే ఇలా అంటున్నారు, చమురు లేకుండా కాల్చు, చమురు లేకుండా కాల్చు అని పెద్దగా అరుస్తున్నారు. వీరికి స్వప్నం అయిపోయింది. కానీ మెలకువ వచ్చిన తర్వాత ఆ స్వప్నం అర్థం ఏమిటో వీరికి తెలియలేదు. కానీ అప్పుడు స్వామివారి దగ్గరికి వెళ్ళి అడిగారు, స్వప్నం అర్థం ఏమిటంటే స్వామివారు మౌనం వహించారు. స్వామివారు ఏమీ చెప్పలేదు. అక్కడ ఉన్న సేవకులు కూడా స్వామివారిని మీరు పదే పదే అడగవద్దు, మెల్లిగా మీకే తెలుస్తుంది, నిదానంగా ఆ స్వప్నం అర్థం ఏమిటో మీకే అర్థమవుతుంది, స్వామివారిని ఇంకా అడగవద్దు అని వీరికి సూచించారు. దాంతో వీరు స్వామివారిని ప్రశ్నించలేదు. వీరు అప్పటి వరకు ఆయిల్లో వేయించిన పదార్థాలన్నీ తింటున్నారు, ఆయాసంతో బాధపడుతూ ఉన్నారు. కానీ ఆయిల్లో వేయించిన పదార్థాల వల్ల ఆయాసం వస్తుందని గుర్తింపు అప్పటికి వీరికి లేదు. ఈ స్వప్నం సందేశం ఇచ్చిన తర్వాత కూడా వీరు వడలు అవి ఆయిల్లో వేయించిన వడలు అవి తిన్నారు. దాంతో వీరికి ఆయాసం వచ్చింది. ఆయాసం వచ్చింది. అప్పుడు వీరికి తెలిసిందనమాట, చమురు లేకుండా కాల్చు అంటే ఆయిల్లో వేయించిన పదార్థాలు తినటం వల్ల వస్తుంది, అందుకని ఆయిల్ లేకుండా తినమని స్వామివారు ఆజ్ఞాపించారు అని అర్థమైంది. అది ఆ ఆయిల్తో తినడం పదార్థ ఆయిల్తో చేసిన పదార్థాలు తినడం మానేసిన తర్వాత వీరికి ఆయాసం బాధించడం బాగా తగ్గింది. సద్గురువుకి పగ్గాలు అప్పగించి ఆ సద్గురువుకి పగ్గాలు అప్పగించాక చింతకు తావే లేదని కదా శ్రీ సాయినాథుల వారు మనకి బోధిస్తారు. ఓం నారాయణ ఆది నారాయణ.